మెడిసిన్ ఎంత మంచిదైనా ఎప్పుడో ఒకసారి ఎక్స్పైరీ తప్పదు. హిట్ కాంబినేషన్ కూడా అంతే. అఖండ లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత వచ్చిన సీక్వెల్ కావడంతో అఖండ 2పై ఆకాశమంత అంచనాలు ఉన్నాయి. అయితే ప్రీమియర్ షోల తర్వాత వచ్చిన నెగిటివ్ రివ్యూలు చూసి ఇండస్ట్రీ వర్గాలు షాక్ అయ్యాయి. సినిమా కంటెంట్ వీక్గా ఉందన్న టాక్ ఎంతలా స్ప్రెడ్ అయ్యిందంటే ఫస్ట్ వీకెండ్ ముగిసేసరికి సినిమా రన్ పూర్తిగా క్లోజ్ అయిపోతుందని, థియేటర్ల నుంచి వెళ్లిపోతుందని ట్రేడ్ పండితులు కూడా ఫిక్స్ అయిపోయారు. కానీ అనూహ్యంగా ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర నిలదొక్కుకుంది. సినిమా రిలీజ్ అయి 20 రోజులు దాటుతున్నా ఇప్పటికీ కొన్ని సెంటర్స్ లో మంచి క్రౌడ్స్ రావడం నిజంగా ఆశ్చర్యకరమైన విషయం. సోషల్ మీడియాలో వచ్చిన నెగటివ్ వేవ్ ను తట్టుకొని గ్రౌండ్ లెవెల్ ఆడియన్స్ ను థియేటర్స్ కు రప్పించడంలో ఈ చిత్రం సక్సెస్ అయింది. డిజాస్టర్ టాక్ వచ్చిన సినిమాలు ఇలా 20 రోజులు ఆడడం మామూలు విషయం కాదు. ఇది బాలయ్య స్టామినాకు నిదర్శనం. నిజానికి బాలకృష్ణ మార్కెట్ పరంగా చూస్తే ఇది డీసెంట్ పర్ఫార్మెన్స్ అని చెప్పాలి. కేవలం బాలయ్య మాస్ ఇమేజ్, ఆయన్ను వెండి తెరపై అఘోరాగా చూడాలి అన్న ప్రేక్షకుల ఆసక్తి వల్లే ఈ కలెక్షన్స్ సాధ్యమయ్యాయి. కంటెంట్ ఎంత వీక్గా ఉన్నా తన స్టార్ డమ్తో సినిమాను ఈ స్థాయి వరకు లాక్కొచ్చాడు బాలయ్య. ఆయన సోలో మార్కెట్ స్టామినా ఏంటో ఈ సినిమా రన్ నిరూపించింది. అయితే 60 కోట్ల వరకు షేర్ వచ్చినా ఈ సినిమా టెక్నికల్ గా బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ గానే మిగిలిపోయింది. దీనికి ప్రధాన కారణం సీక్వెల్ హైప్. అఖండ బ్రాండ్ వల్ల డిస్ట్రిబ్యూటర్లకు ఈ సినిమాను భారీ రేట్లకు అమ్మారు. దానికి తోడు హై టికెట్ రేట్లు సామాన్యుడికి భారంగా మారాయి. రికవరీ బాగానే ఉన్నప్పటికీ ఆకాశమంత బిజినెస్ టార్గెట్ ఉండడంతో బ్రేక్ ఈవెన్ మార్కును అందుకోలేక బయ్యర్లకు నష్టాలు మిగిల్చింది. చివరిగా చెప్పాలంటే అఖండ 2 ఒక విచిత్రమైన ఫలితాన్ని చవిచూసింది. అటు పూర్తి స్థాయి డిజాస్టర్ కాకుండా ఇటు కమర్షియల్ హిట్ కాకుండా గౌరవప్రదమైన పరాజయంగా నిలిచింది. ఓపెనింగ్స్ అండ్ లాంగ్ రన్ పరంగా పర్వాలేదు అనిపించినా బిజినెస్ లెక్కల్లో మాత్రం వెనకబడిపోయింది. అంచనాలు మరీ అంత ఎక్కువగా లేకపోయి ఉన్నా, బిజినెస్ కాస్త తక్కువగా చేసి ఉన్నా ఈ సినిమా ఫలితం మరోలా ఉండేదేమో.